Welcome to thirty seven News. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి థర్టీ సెవెన్ న్యూస్.
ఆర్మూర్ పట్టణంలోని గంగా హాస్పిటల్ డాక్టర్ అమృత్ రామ్ రెడ్డి ఆధ్వర్యంలో విలేకరులకు ఉచితంగా వైద్య పరీక్షలు. గంగా హాస్పిటల్ వైద్యులు అమృత్ రామ్ రెడ్డి, డాక్టర్ భైరవ్, డాక్టర్ చంద్రమోహన్, డాక్టర్ వంశీకృష్ణ డాక్టర్లు ఆర్మూర్ మండలంలోని విలేకరులకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ పరీక్షలలో ఈసీజీ, టూ డి డాక్టర్లతో నిర్వహించారు. ఉచితంగా వైద్య ని- వైద్య నిర్మించిన డాక్టర్లకు నవనాథ నవనాథపురం ప్రెస్ క్లబ్ సభ్యులు, ఆర్మూర్ ప్రెస్ క్లబ్లు డాక్టర్లకు పూలమాలలు వేసి శాలువాలతో సన్మానం చేశారు. అమృత్ రామరెడ్డి మాట్లాడుతూ ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి శిబిరాలు ఏర్పాటు చేస్తానని చెప్పారు.
ప్రతి ఒక్కరికి ఆరోగ్య సమస్యలపై మరి టెస్టులు నిర్వహించి ఈరోజు అందరికీ ఉచితంగా వైద్య సేవ చేయడానికి, I mean ఈ టెస్ట్ రూపకంగా వైద్య సేవలు అందించ అందించడానికి ముందుకొచ్చిన డాక్టర్ అమృతరామరెడ్డి గారికి ఒకసారిగా ధన్యవాదాలు తెలపాల్సిందిగా విజ్ఞప్తి. అండ్ అలాగే ఈరోజు అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంత చక్కటి ఔన్నత్యంతో ముందుకు వచ్చిన డాక్టర్ అమృత అమృతరామరెడ్డి గారితో పాటు వారు పిలిపించిన డాక్టర్ బృందానికి చిన్నగా ఒక సత్కారం చేయడానికి ఆర్మూర్ నవనాథపురం భవన కమిటీ సభ్యులు ముందుకొచ్చి సన్మానించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సురేందర్ గౌడ్, రాజేందర్, షికార్ సీను, సాయి, అందరూ గ్రూప్ ఫోటో దిగుదాం ఒకటి. రెడ్డి గారిని సన్మానించాల్సిందిగా విజ్ఞప్తి. సీత బ్లాక్ కలెక్షన్ సార్, పరిచయం లేదు మీరు, అందుకనే. ఫస్ట్
భైరవనాథ్ సారు పరిచయం లేదు అంటే పరిచయం
ప్రుడెన్సీ హాస్పిటల్ అధినేత, నిజామాబాద్. ఈ మ- అనతి కాలంలోనే చాలా పేరు ప్రఖ్యాతలు సంపాదించారు.
ప్రుడెన్స్ హాస్పిటల్ ర- పెట్టక ముందు ఆర్మూర్ గవర్నమెంట్ హాస్పిటల్లో కోవిడ్ టైంలో అనస్థీషియా ఇబ్బంది అయినప్పుడు నేనున్నాను, ముందుకు వచ్చి అందరికి అనస్థీషియా సేవ.
విజ్ఞప్తి.
ఒక్క నిమిషం.
ప్రశాంత్ అన్న, ఓ సైడ్.
అడ్డం నువ్వే వస్తున్నావు భయ్యా. సార్ సార్
అన్ని పెట్టుకొని ఉన్నారు.
సార్ అది ఉండండి సార్, మీది మీరు కూడా వేసుకోవాలి మీరు.
ఇంకోటి
భయ్యా సార్కి ఇవ్వండి.
నెక్స్ట్ వయసులో పెద్దలు రాజనాల్ గౌడ్ గారు, వయసులో పెద్దలు మీరు సన్మానించండి.
ఆ, అదే సార్ అట్లే ఉండండి సార్, అంతే ఉండండి సార్.
పక్కకు మీరు కూడా ఉన్నారు సార్.
అర్జున్
ఏ భయ్యా భయ్యా నా అడ్డం వస్తున్నావు. ఆ.
వంశీకృష్ణ సార్ రేట్ సార్ గ్రూప్ ఫోటో తీసుకుంటాం.
యా యా సార్.
అన్న ఓన్లీ స్టాఫ్ సార్ వాళ్ళే ఉండండి, మనం తర్వాత ఇద్దాం.
అదే అదే
ఏ మీ స్టాఫ్ రమ్మంటారు.
ఒక్కసారి.
సో మన ఆర్మూరు జర్నలిస్ట్ మిత్రులకు అందరికీ లాస్ట్ టూ త్రీ వీక్స్ కింద కొన్ని బ్లడ్ శాంపుల్స్ తీసుకొని, సో బ్లడ్ శాంపుల్స్ తీసుకున్న తర్వాత వాళ్ళ రిపోర్ట్స్ కూడా రావడం జరిగింది. ఆ రిపోర్ట్స్ అంటే మనం ఏం శాంపుల్స్ తీసుకున్నాము, ఏం టెస్టులు చేసినామంటే కిడ్నీ ఫంక్షన్ టెస్ట్, రీనల్ మన liver function test, thyroid function test, cardiac risk markers ఇవన్నీ తీసుకొని ఈరోజు మన కార్డియాలజిస్ట్ గారితో, జనరల్ ఫిజిషియన్ గారితో చెకప్ చేపించినాం అందరికీ. సో దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ మధ్య మనం చూస్తున్నాం, నిన్నటి వరకు ఆరోగ్యంగా ఉండి సడన్ డెత్స్ అవుతున్నాయి చాలామంది. సో వాళ్ళకి అసలు ఈ ప్రాబ్లం ఉంది అని తెలియట్లేదు. సో ఉంది అని తెలిసి ముందే జాగ్రత్త పడి మనం కొన్ని లైఫ్స్ సేవ్ చేసిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంతో ఎస్పెషల్లీ మన జర్నలిస్ట్ మిత్రులకు ఎందుకు పెట్టడం జరిగిందంటే రిస్క్ గ్రూప్, స్ట్రెస్ ఉంటుంది, నిద్ర ఉండదు, ఆహారపు అలవాట్లు కొంచెం టైంకి తిన స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా ఇట్లాంటి సర్వీసెస్ ఇంకా ఇస్తానని నేను తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. నాకు ఈ అల- అవకాశం కల్పించిన అమృతరామ్ రెడ్డి సార్కి ముందుగా ధన్యవాదాలు. ఆ, సార్ చెప్పినట్టు నిజంగా అంటే చాలామందికి నిన్న మొన్నటి వరకు ఏ డిసీజెస్ లేకుండా సడన్గా ఎందుకు అవుతుంది అనేది చాలామందికి ఎప్పటి నుంచో డౌట్స్ ఉండి ఉంటాయి. బట్ ఏంటంటే ఎందుకు అనంటే మనకు అది ఎప్పటి నుంచో ఉండి ఉంటుంది, అది డిటెక్ట్ అయ్యి ఉండకపోవచ్చు. అది ఎప్పుడు డిటెక్ట్ అవుతుంది అంటే మనం ఎర్లీ చెకప్స్, కొంచెం రెగ్యులర్ చెకప్స్, ఇప్పుడు ఇంట్లో రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు, మనకు రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు రెగ్యులర్ చెకప్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. ఇవాళ మనం చూసిన వాళ్ళలో చాలా మందిలో కొత్తగా డై షుగర్ డయాగ్నోజ్ అయిన వాళ్ళు, కొత్తగా థైరాయిడ్ ప్రాబ్లము, కొత్తగా లిపిడ్ అబ్నార్మాలిటీస్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు అన్నట్టు. ఇదంతా మనకు తెలియదు. అది ముందే తెలిసి మనం దాని తాలూకా జాగ్రత్తలు తీసుకొని దాని తాలూకా ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకోవడము, లేదంటే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడమో చేస్తే మనం వందలో ఎనభై తొంభై శాతం మందికి జబ్బులు రాకుండా ఆ, అరికట్టే అవకాశం ఉంటుంది అన్నట్టు. ఇలా చేసుకోకపోవడం వల్లనే మనకు సడన్గా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నట్టు. చేసుకొని తెలుసుకొని దానికి తగ్గట్టుగా ముందుకెళ్ళడం అంటే ఈ నివారణ మోర్ ఇంపార్టెంట్ అన్నట్టు. జబ్బు వచ్చిన తర్వాత మనం చాలా మటుకు ఒక లెవెల్ వరకు బెస్ట్గా తీసుకురాగలుగుతాం, కానీ కంప్లీట్గా నార్మల్ కాకపోవచ్చు. జబ్బు రాకన్నా ముందు దాన్ని కనుక్కొని దాన్ని నివారించడం అనేది అత్యంత ఇంపార్టెంట్ అన్నట్టు.
ఓకేనా? సో దానికోసం ఈ హెల్త్ చెకప్స్ అనేవి చాలా యూస్ఫుల్ అవుతాయి అన్నట్టు. ఓకేనా? ఆ, మీరు జర్నల్ యాజ్ ఎ జర్నలిస్ట్గా మీరు ఇది సేమ్ సిమిలర్ థింగ్ని ప్రజల్లో కూడా, నార్మల్ తెలియని పీపుల్ కూడా వాళ్ళకి అవేర్నెస్ని క్రియేట్ చేస్తారని అనుకుంటున్నాను.
నమస్కారం అండి. ఆ, ముందుగా అమృత్ సార్కి మాకు ఈ అవకాశం ఇచ్చిన, ప్రూడెన్స్ హాస్పిటల్కి అవకాశం ఇచ్చినందుకు thank you sir. ఆ, ముందు ముందు ఇలాంటి సర్వీసెస్లో మేము మమ్మల్ని భాగస్వామ్యం చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఆ, మనది ప్రూడెన్స్ హాస్పిటల్ అండి. ఒక వంద పడకల హాస్పిటల్ స్టార్ట్ చేసాము. పదహారు డిపార్ట్మెంట్లతో స్టార్ట్ చేసామండి మన హాస్పిటల్. దీంట్లో గుండెకి సంబంధించిన విభాగంలో ముగ్గురు డాక్టర్స్ ఉన్నారు. గుండె ఓపెన్ హార్ట్ సర్జరీ ఆపరేషన్ కూడా మన దగ్గర చే ఆ, అందుబాటులో ఉందండి ఇప్పుడు సర్వీసెస్. మీరు మీ తాలూకా వాళ్ళు ఎవరికైనా ఎలాంటి అవసరం ఉన్నా కానీ మా యొక్క సేవలు వినియోగించుకోవాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
షుగర్ డిటెక్ట్ అయింది.
నాకు ఈ అవకాశం కల్పించిన డాక్టర్ అమృతరామరెడ్డి గారికి ధన్యవాదాలు. ఈరోజు ఆ టెస్ట్లలో సార్ చెప్పినట్టు ముందే తెలుసుకుంటే కొన్ని జాగ్రత్తలు పాటిస్తే మనము మన ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. ఈరోజు నేను చూసిన వాళ్ళలో చాలామందికి షుగర్ డిటెక్ట్ అయింది. సో వాళ్ళ జాగ్రత్తలు పాటిస్తే, కంట్రోల్ చేసుకుంటే ముందు ముందు ఎటువంటి ఆపద రాకుండా ఉంటుంది.
విధానం తగ్గుతుంది. రక్తం ఎక్కువ పల్చ ఉంచడం వల్ల మనం ఇమీడియట్గా మళ్ళీ హార్ట్ స్పెషలిస్ట్ ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళేంత వరకు కొంచెం టైం ఇస్తుంది, ఆ, తీవ్రతను కూడా కొద్ది వరకు తగ్గిస్తుంది. సో ఈ గోళీలు అనేది అంత ఇంపార్టెంట్ అన్నట్టు. ఇవి చాలా మందికి అంటే ఏం చేయాలి అని తెలియనప్పుడు ఈసీజీ తీసుకొని మార్పులు ఉన్నప్పుడు ఈ గోళీలు వేసుకోవడం అత్యుత్తమం.
సో ఇవి అందరికీ కిట్స్ లాగా ఇస్తారు. పర్సులో పెట్టేసుకుంటే అయిపోతుంది. ఏ టైంలో ఎవరు ఎమర్జెన్సీ.
ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ ఉన్నప్పుడు వేసుకోవాలి సార్.